హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం పార్వతీ పరమేశ్వరుల కూతురైన అశోక సుందరి కథ గురించి విందాము. శివపార్వతులు ఒకనాడు నందనవనంలో విహరిస్తుండగా శివుడు పార్వతి కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షాన్ని చూపాడు. కల్పవృక్షం శక్తిని పరీక్షించకోరి పార్వతి నాకొక పాపని ప్రసాదించు అన్నది. మరుక్షణమే పార్వతీ చేతిలో అందాల పాప ప్రత్యక్షమైంది. ఆ పాపకు అశోక సుందరి అని పేరు పెట్టారు. అశోక సుందరి అందం చూసి హుండాసురుడనే రాక్షసుడు ఆమెను తీసుకొని పోయి పెంచి పెళ్లి చేసుకోవాలని ఆశించాడు. అయితే అశోక సుందరిని ఊర్వశి పురూరవులు మనవుడైన నహుంషుడికిచ్చి పెళ్లి చేయాలని పార్వతి సంకల్పించినట్టు రాక్షసునికి తెలియవచ్చింది. వెంటనే వాడు నహుంషుడిని పెంచే చెలికత్తెను ఆవహించాడు. తాను ఏం చేస్తున్నదన్ని కూడా మరిచిపోయి ఒకనాడు రాత్రి ఆ చెలికత్తె శిశువుగా ఉన్న నహుంషకుణ్ణి ఒక అడవికి చేర్చింది. రాక్షసుడు అక్కడి నుంచి ఆ పసికందును తీసుకొని పోయి తన భార్యకిచ్చి చంపి వంట చేయమన్నాడు. వాడి భార్య ఆ పనిని తన వంట మనిషికి అప్పగించింది. బిడ్డను చంపడానికి చేతులాడక వంట మనిషి ఆ శిశువును వశిష్ఠ ఆశ్రమం వద్ద వదిలిపెట్టింది. జంతు మాంసాన్ని వండి అదే శిశువు మాంసమని చెప్పి రాక్షసుని ముందుంచింది. వశిష్ఠ ఆశ్రమంలో పెరిగి పెద్దవాడైన నహుంషుడు ఒకనాడు ఒక కవి తన జీవిత గాథను కావ్యంగా గానం చేయడం ఆలకించాడు. వశిష్ఠుడి ద్వారా తన అశోక సుందరిని వివాహమాడడం దైవ నిర్ణయం అన్న విషయం తెలుసుకున్నాడు. ఆ తరువాత విలంబులు చేతబట్టి అశోక సుందరి ఉన్న చోటికి బయలుదేరాడు. సరిగ్గా ఆ సమయానికే హుండాసురుడు అశోక సుందరిని పెళ్ళాడమని బలవంతం చేస్తూ ఉన్నాడు. నహుంషుడు ఆ దుర్మార్గుడిని సంహరించి అశోక సుందరిని పెళ్ళాడి హాయిగా జీవించాడు. మీకు ఇలాంటి స్టోరీస్ కనుక నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఇంకా ఈ స్టోరీస్ని వీడియోస్ చేస్తాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.